దృక్ సిద్ధాంత ఆధారంగా 12 రాసుల వారికి ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ ఆర్థిక సంబంధ
రాశి ఫలాలను వివరించారు. 2025లో బృహస్పతి మే వరకు వృషభ రాశిలో,
జూన్ నుంచి డిసెంబరు వరకు మిథున రాశిలో సంచరించనున్నారు. శని మార్చి వరకు కుంభరాశిలో, ఏప్రిల్ నుంచి మీనరాశిలో సంచరించనున్నారు. రాహుకేతువులు కుంభ, సింహ రాశుల్లో మార్పు చెందడం వంటివి సంభవించడం చేత 2025 సంవత్సరం ద్వాదశ రాసుల వారికి ఆర్థిక పరంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉన్నదని చిలకమర్తి తెలియజేశారు. మేషరాశి 2025 ఆర్థిక స్థితి. 2025 మేషరాశి వారికి ఆర్థిక పరంగా మొదటి 3 నెలలు అనుకూల ఫలితాలు ఉంటాయి. తర్వాత ఏలినాటి శని ప్రభావం, నీచ గురుడి ప్రభావం చేత ఆర్థిక పరంగా, కుటుంబ వ్యవహారాల పరంగా ప్రతికూల ఫలితాలు అధికంగా ఉన్నాయి. మేషరాశి వారు 2025 సంవత్సరంలో అప్పు చేయొద్దని, అప్పు ఇవ్వొద్దని సూచన. మేషరాశి వారికి 2025లో ఆర్థిక బాధలు, రుణ బాధలు పెరగడం, ఖర్చులు అధికమయ్యేటువంటి సమస్యలు అధికంగా గోచరిస్తున్నాయి. పరిహారం. ఆర్థికపరంగా 2025 మేషరాశి వారికి మధ్యస్థం నుంచి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. ఆర్థికపరంగా శుభఫలితాలు పొందడానికి శనికి తైలాభిషేకం చేయండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం మంచిది. వృషభ రాశి 2025 ఆర్థిక స్థితి. వృషభ రాశి వారికి 2025 సంవత్సరం ఆర్థికపరంగా ప్రథమార్థం మొదటి 6 నెలలు మధ్యస్థం నుండి చెడు ఫలితాలు గోచరిస్తున్నాయి. ద్వితీయార్థం జూన్ నుండి డిసెంబర్ మధ్య కాలము మధ్యస్థం నుంచి అనుకూల ఫలితాలు ఉన్నాయి. 2025 మొదటి 6 నెలల్లో వృషభ రాశి వారు ఆర్థిక విషయాలలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. వృషభ రాశి వ్యాపారస్తుల వారికి 2025 మధ్యస్థ సమయం శని అనుకూలంగా వ్యవహరించడం చేత కొన్ని ముఖ్యమైన సమస్యల నుంచి బయటపడెదరు. ఆర్థికపరంగా వృషభరాశికి 2025 మధ్యస్థ ఫలితాలను అందజేస్తుంది. పరిహారం. 2025 సంవత్సరంలో ఆర్థికముగా శుభఫలితాలు పొందడం కొరకు కనకధారా స్తోత్రాన్ని పఠించండి. విష్ణువు సహస్రనామ పారాయణం చేత శుభఫలితాలు కలుగుతాయి. నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించడం మంచిది. మిథున రాశి 2025 ఆర్థిక స్థితి. మిథున రాశికి 2025 ఆర్థికపరంగా అంత అనుకూలంగా లేదు. మిథున రాశికి దశమంలో శని సంచారం, గురుడు వ్యయస్థానము, జన్మరాశి యందు సంచరించడం చేత ఖర్చులు అధికమవుతాయి. ధన నష్టము వంటివి అధికముగా గోచరించుచున్నాయి. ఆర్థిక పరమైన విషయాలలో ఒత్తిళ్లతో నిర్ణయాలు తీసుకోవద్దని సూచన. ఈ సంవత్సరం అనవసరమైన, అక్కర్లేని వస్తు లేదా విషయాల మీద ఘనంగా ఖర్చు చేసెదరు. పరిహారం. మిథునరాశి వారికి 2025 ఆర్థికపరంగా కొంత సమస్యలతో కూడి ఉన్న సంవత్సరం. 2025 సంవత్సరం ఆర్థికంగా శుభ ఫలితాలు పొందడం కోసం ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి.
గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. కర్కాటక రాశి 2025 ఆర్థిక స్థితి. 2025 కర్కాటక రాశికి ఆర్థికపరంగా కొంత మార్పులిచ్చేటువంటి సంవత్సరం. అష్టమ శని ప్రభావం పూర్తవడం చేత కర్కాటక రాశివారు 2025 సంవత్సరంలో ఆర్థికపరమైన విషయాల్లో తీసుకునేటువంటి నిర్ణయాలు కొంత పురోగతిని ఇస్తాయి. కర్కాటక రాశివారు స్వగృహము నందైనా కుటుంబంలోని శుభకార్యముల కోసం ధనాన్ని ఖర్చు చేయ సూచన. 2025 సంవత్సరంలో కర్కాటక రాశివారు ముఖ్యమైన పనుల కోసం ధనమును ఖర్చు చేసెదరు. కర్కాటక రాశి వారికి ఆర్థికపరంగా 2025 మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. పరిహారం: ఆర్థికపరంగా శుభఫలితాలు పొందడానికి శనికి తైలాభిషేకం చేయండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం మంచిది. సింహరాశి 2025 ఆర్థిక స్థితి. ఈ రాశి వారికి 2025 సంవత్సరంలో ఆర్థికపరంగా అంత అనుకూలంగా లేదు. సింహరాశికి ఏప్రిల్ నుండి అష్టమ శని ప్రభావముండటం, బృహస్పతి దశమ లాభస్థానాల్లో సంచరించడం చేత ఆర్థికపరమైనటువంటి విషయాల్లో సమస్యలతో కూడుకున్న వాతావరణం ఏర్పడుతుంది. సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆరోగ్య విషయాలయందు, కుటుంబ విషయాలయందు ఖర్చులు అధికమగు సూచన. పనులయందు, వృత్తి ఉద్యోగ వ్యాపారాలయందు రాజకీయములు వంటివి కొంత ఇబ్బంది కలిగించును. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా నిర్ణయములు తీసుకోవడం మంచిది. పరిహారం: 2025 సంవత్సరం ఆర్థికంగా శుభ ఫలితాలు పొందడం కోసం ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి మరియు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. కన్యా రాశి 2025 ఆర్థిక స్థితి. 2025 కన్యారాశికి శని కళత్ర స్థానం నందు గురుడు భాగ్య మరియు దశమ స్థానం నందు సంచరించడం ఈ ఏడాది ఆర్థికపరంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. కన్యా రాశి వారు 2025లో ఖర్చులు, అప్పుల బాధలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేసే ప్రయత్నం చేసెదరు. ముఖ్యమైన పనులు పూర్తి చేసెదరు. ఆర్థికపరంగా పురోగతి కలుగును. ప్రథమార్థం అనుకూల ఫలితాలు, ద్వితీయార్థం మధ్యస్థ ఫలితాలు కలుగుతుంది. శుభకార్యములకు ధనమును ఖర్చు చేసెదరు. కన్యారాశి వారికి ఈ సంవత్సరం అనుకూల ఫలితాలు ఉన్నాయని చిలకమర్తి తెలిపారు. 2025 సంవత్సరం ఆర్థికంగా శుభ ఫలితాలు పొందడం కోసం ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి మరియు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. తులరాశి 2025 ఆర్థిక స్థితి. తులారాశి వారికి శని 5 లేదా 6 స్థానంలో అనుకూలంగా సంచరించడం, బృహస్పతి మే వరకు అష్టమ స్థానం నందు, తదుపరి భాగ్యస్థానం నందు సంచరించడం చేత తులరాశి వారికి ఈ సంవత్సరం ఆర్థిక పరంగా మధ్యస్థం నుంచి అనుకూల ఫలితాలు ఉన్నాయి. తులరాశి వారు జనవరి నుంచి ఏప్రిల్ వరకు అనుకోని అనవసర ఖర్చుల వల్ల చికాకులు కలుగును. ఈ సమయంలో ఆరోగ్య విషయాలకై ధనమును ఖర్చు చేసెదరు. మే నుంచి డిసెంబరు వరకు ధనపరంగా, ఆర్థికపరంగా శుభఫలితాలను పొందెదరు. మొత్తం మీద 2025 తులరాశి వారికి ఆర్థికపరంగా ద్వితీయార్ధంలో శుభఫలితాలు అధికముగా కలుగును.
వృశ్చిక రాశి 2025 ఆర్థిక స్థితి. వృశ్చిక రాశి వారికి 2025 సంవత్సరం జనవరి నుంచి మార్చి వరకు అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నది. ఏప్రిల్ నుంచి డిసెంబరు వరకు శని పంచమంలో అనుకూలంగా ఉన్నది. వృశ్చిక రాశి జనవరి నుంచి మే వరకు కళస్ర స్థానంలో అనుకూలంగా వ్యవహరించడం, జూన్ నుంచి డిసెంబరు వరకు అష్టమ గురు ప్రభావం వలన ఆర్థికపరంగా 2025 మధ్యస్థ ఫలితాలను కలిగించును. జనవరి నుంచి మే వరకు నూతన గృహ, వస్తు, ధన లాభములు కలుగును. జూన్ నుంచి డిసెంబరు వరకు అష్టమ గురు ప్రభావం వలన ఆర్థిక విషయాల యందు, ఆరోగ్య విషయాల యందు కొంత సమస్యలు ఏర్పడును. 2025 ద్వితీయార్ధంలో ఖర్చుల పరంగా, ఆరోగ్యపరంగా వృశ్చిక రాశి వారు జాగ్రత్తలు వహించాలని సూచన. పరిహారం: ఆర్థికపరంగా శుభఫలితాలు పొందడానికి శనికి తైలాభిషేకం చేయండి మరియు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం మంచిది. ధనుస్సు రాశి 2025 ఆర్థిక స్థితి. ఈ రాశి వారికి 2025 సంవత్సరం జనవరి నుంచి మార్చి వరకు తృతీయ స్థానంలో శని సంచరించును. ఏప్రిల్ నుంచి డిసెంబరు వరకు అర్ధాష్టమ శని ప్రభావం ఏర్పడటం చేత జనవరి నుంచి మే బృహస్పతి శత్రుస్థానం నందు, జూన్ నుంచి డిసెంబరు వరకు బృహస్పతి కళత్ర స్థానం నందు సంచరించడం 2025 ధనురాశికి అంత అనుకూలంగా లేదు. ధనురాశికి శత్రుపీడ అధికముగా ఉండును. ఆర్థికపరంగా అనుకున్న దానికంటే అధికంగా ఖర్చులు ఉండును. ధనురాశికి 2025 ప్రథమార్ధం ఖర్చులతో, రాజకీయ ఒత్తిళ్లతో, శత్రు భయాలతో ఉండును. జూన్ నుంచి డిసెంబరు సమయం ధనురాశికి ఆర్థికపరంగా అనుకూల ఫలితాలు ఉండును. మకర రాశి 2025 ఆర్థిక స్థితి. మకర రాశి వారికి 2025 సంవత్సరం అనుకూల ఫలితాలు ఉన్నాయి. జనవరి నుంచి మార్చి వరకు ఏలినాటి శని అంత్య సమయం. ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు శని తృతీయ స్థానంలో అనుకూలంగా సంచరించడం, అలాగే బృహస్పతి జనవరి నుంచి మే వరకు పంచమంలో అనుకూలం, జూన్ నుంచి డిసెంబరు వరకు ఆరో స్థానంలో ప్రతికూలంగా ఉండటం చేత మకరరాశి వారికి ఆర్థికపరంగా 2025 మార్పు తెచ్చి శుభఫలితాలిచ్చే సంవత్సరం. మకరరాశి వారు 2025లో ఆర్థిక సమస్యల నుంచి కొంత బయటపడెదరు. అప్పులన్నింటి నుంచి తీర్చే ప్రయత్నాలు సఫలీకృతమగును. ధన సహాయము కలుగును. గత కొంతకాలంగా ఉన్న ఆర్థికపరమైన సమస్యలు, ఖర్చుల నుంచి బయటపడెదరు. కుంభరాశి 2025 ఆర్థిక స్థితి. కుంభరాశి వారికి 2025 ఏలినాటి శని ప్రభావం వలన ఆర్థికపరంగా మధ్యస్థంగానే ఉండును. కుంభరాశి వారు అప్పులు చేసెదరు. ఖర్చుల బాధలు కొంత వేధించును. అనుకోని, అక్కరలేని ఖర్చులు కలుగును. అయినప్పటికీ బృహస్పతి నాలుగో ఇంట, ఐదవ ఇంట అనుకూలంగా సంచరించడం చేత ధన సహాయం లభించడం వలన ఆర్థిక సమస్యలను అధిగమించెదరు. రుణ బాధలు ఉన్నప్పటికీ అనుకున్న పనులు పూర్తి చేసెదరు. నూతన గృహములకు, వస్తువుల కొనుగోలుకు ధనాన్ని అధికముగా ఖర్చు చేసెదరు. ప్రయాణములలో అనుకోని ఖర్చులు జరుగును. మీన రాశి 2025 ఆర్థిక స్థితి. మీన రాశి వారికి 2025 సంవత్సరం ఆర్థికపరంగా అంత అనుకూలంగా లేదు.
మీనరాశికి ఏలినాటి శని ప్రభావం, జన్మశని రాహువుల ప్రభావం ఉంటుంది. బృహస్పతి జనవరి నుంచి మే వరకు తృతీయ స్థానం నందు ప్రతికూలంగా, జూన్ నుండి డిసెంబరు వరకు చతుర్థ స్థానం నందు అనుకూలంగా సంచరిస్తున్నాడు. ఆయా గ్రహ సంచారాల కారణంగా ఆర్థిక ఖర్చులు, సమస్యలు వేధించును. మీనరాశి వారికి 2025 ఆర్థికపరంగా మధ్యస్థం నుంచి చెడు ఫలితాలు అధికముగా ఉన్నాయి. మీనరాశి వారు అప్పు చేయొద్దు, అప్పు ఇవ్వొద్దని సూచన. అనుకోని ఖర్చులు అధికము అగును. జన్మస్థానం నందు శని రాహువుల ప్రభావం చేత చికాకులు, అనుకోని ఖర్చులు అధికమగును. 2025 ద్వితీయార్ధంలో బృహస్పతి అనుకూలంగా సంచరించడం చేత ఆర్థిక విషయాలలో పురోగతి లభిస్తుంది.